विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा सरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा। इस झंडे के नीचे निर्भय होवे पूर्ण मनोरथ निश्चय, बोलो भारत माता की जय। स्वतंत्रता ही ध्येय हमारा, विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। అంటూ మన జెండా నీడన నిర్భయంగా ఆంగ్లేయులను ఎదిరించి భారతీయుల మనోరథమైన స్వాతంత్ర సముపార్జన జరగాలని శ్యామ్లాల్ పార్షద్ గుప్తా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో రచించిన జెండా ఉంచా రహే హమారా అనే ఈ జెండా పాట నాటికి నేటికి ఏ నాటికి స్ఫూర్తిదాయకం. భరతజాతి జీవగర్రయై ఆత్మగౌరవానికి, స్వతంత్రానికి, చైతన్యానికి ప్రతీకయై, దేశ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతిబింబమై నాడు కోట్లాది భారతీయులను ఏకతాటిపైకి తెచ్చి తెల్లదొరల గుండెల్లో అదురును బెదురును పుట్టించిన శౌర్య పతాకమై నిలిచి నేడు ప్రపంచ దేశాల నడుమ భారతీయుల నైపుణ్యాన్ని, సృజనాత్మకతను, మేధా సంపత్తిని, సమైక్య సాంస్కృతిక వారసత్వాన్ని జ్వలింపజేస్తూ విజయ చిహ్నమై విశిష్టతతో గగన తలాన అజేయంగా ఎగురుతున్న మువ్వన్నెల జెండా సృష్టికర్త తెలుగు వెలుగు పింగళివెంకయ్య. దేశభక్తి పరాయణుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆదర్శ అధ్యాపకుడు, నిస్వార్థపరుడు అయిన పింగళివెంకయ్య పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు రెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా మొవ్వ మండలం భట్లపెనుమర్రు గ్రామంలో హనుమంతరాయుడు, వెంకటరత్నమ్మ పుణ్యదంపతులకు జన్మించాడు. మహామేధావి అయిన వెంకయ్య సంస్కృతం, ఉర్దూ, జపనీస్ వంటి భాషలను అభ్యసించిన బహుభాషా కోవిదుడు. ఆరడుగుల ఎత్తుగల ఆజానుబాహుడైన వెంకయ్య బొంబాయి వెళ్ళి పంతొమ్మిదవ ఏట మిలిటరీలో చేరి దక్షిణాఫ్రికాలోని బోయర్ యుద్ధంలో పాల్గొన్నాడు. అక్కడే గాంధీజీ పరిచయం కాగా ఆయన ప్రభావం వెంకయ్యపై పడింది. ఆ తర్వాత శానిటరీ ఇన్స్పెక్టర్గా, రైల్వే గార్డుగా, బందరు ఆంధ్రజాతీయ కళాశాలలో అధ్యాపకుడుగా పనిచేశాడు. ఈయన ప్రత్తిపై పరిశోధన చేసి ప్రత్తి వెంకయ్యగాను, జపనీస్ భాష నేర్చుకొని జపాన్ వెంకయ్యగాను, వజ్రాల గూర్చి కొత్త విషయాలు కనుక్కొని వజ్రాల వెంకయ్యగాను పిలువబడ్డాడు. ఎన్ని రకాల వెంకయ్యగా పిలిచినా ఆయన భారత జాతీయ పతాక రూపశిల్పి అయి జెండా వెంకయ్యగానే తన పేరును భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలుపుకున్నాడు. పంతొమ్మిది వందల పదహారులో Venkaiah a national flag for India అనే ఆంగ్ల గ్రంథాన్ని రచించి అందులో భారతదేశ జెండా నిర్మాణం గురించి తెలియజేశాడు. తర్వాత ముప్పై దేశాల జాతీయ పతాకాలని అధ్యయనం చేసి దేశ నాయకులతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపి మన సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా భారత జాతీయ జెండా రూపొందించే ప్రణాళిక సిద్ధం చేశాడు వెంకయ్య. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విజయవాడలో జరిగిన కాంగ్రెస్ మహాసభలో గాంధీజీ పింగళి వెంకయ్యను జాతీయ పతాకం తయారు చేయమని కోరగా కేవలం మూడు గంటల వ్యవధిలోనే మువ్వన్నెల జెండాను తన సహ అధ్యాపకుడైన ఏరంకి వెంకటశాస్త్రి సహకారంతో రూపొందించి మార్చి ముప్పై ఒకటవ తేదీన గాంధీజీకి అందజేశాడు. ఈ విధంగా భారత జాతీయ పతాకం ఆవిర్భవించినది ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా విజయవాడలోనే. మరి పతాక రూపకర్త కృష్ణా జిల్లా భట్లపనమెర్రు గ్రామ నివాసి కావడం తెలుగు వారందరికీ గర్వకారణం. ఈ జెండా స్ఫూర్తితో భిన్న మతాల వారు తమ విభేదాలు మరిచి ఏకమై త్రివర్ణ పతాకాన్ని భుజాన వేసుకొని త్రివిక్రములై చైతన్య గీతాలు ఆలపిస్తూ నిషేధాజ్ఞలను కూడా ఉల్లంఘించి ఉవ్వెత్తున ఎగిసిపడి బ్రిటిష్ వాళ్ల దుష్ట పాలనపై ధ్వజమెత్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున భారత రాజ్యాంగ సభ జెండాలో గల రాట్నాన్ని తొలగించి ఆ స్థానంలో అశోక ధర్మచక్రాన్ని చేర్చి పింగళివెంకయ్య రూపొందించిన జెండానే భారత జాతీయ జెండాగా ఆమోదించింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున స్వాతంత్ర దినోత్సవం నాడు ఎర్రకోటపై మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. పింగళివెంకయ్య కోర్కె ఈడేరింది, మనసు చల్లబడింది. భారతీయుల హృదయనాదమై స్వతంత్ర సాధనలో ప్రముఖ పాత్ర పోషించిన జాతీయ పతాకం రూపకర్త అయిన పింగళివెంకయ్య మాత్రం ఉద్యమం కొరకు తన ఆస్తిపాస్తులన్నీ పోగొట్టుకుని చివరి రోజుల్లో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించాడు. మిలిటరీలో పనిచేసినందుకు విజయవాడ చిట్టినగర్లో ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో పూరిపాక వేసుకుని జీవితాన్ని గడిపాడు. ఈ దేశం ఉన్నంత వరకు దేశ ప్రతిష్టను ఇనుమడింపజేసే జాతీయ పతాకం నిర్మించిన పింగళి వెంకయ్యకు మాత్రం ఎట్టి పదవీ లభించలేదు. అసలు ఎలాంటి పదవి ఆశించలేది నిస్వార్థపరుడు వెంకయ్య. పేదరికంతో చివరి రోజుల్లో తిండికి కూడా ఇబ్బంది పడ్డాడని త్రివేణి సంపాదకుడు డాక్టర్ భావరాజు నరసింహారావు పేర్కొన్నాడు. భారత ప్రభుత్వం ఆయనను సత్కరించలేదు సరిగదా, పంతొమ్మిది వందల అరవైలో ఆయనకిచ్చే ఆనరేరియం కూడా నిలిపివేసినట్లు వినికిడి.
ఓ దాత ఇచ్చిన బియ్యం బస్తా వెంకయ్య కుటుంబానికి అందజేయడానికని ప్రముఖ జర్నలిస్ట్ తుర్లపాటి కుటుంబరావు ఆయన ఇంటికి వెళితే వెంకయ్య చివికిపోయిన కుక్కి మంచంలో మాసిన చినిగిన దుస్తుల్లో చిక్కి శల్యమై ఉన్నాడు. హతవిధి! పతాక నిర్మాతకు ఇంతటి దుస్థితియా? ప్రభుత్వాలు సత్కరించకపోయినా అంతిమ దశలో పంతొమ్మిది వందల అరవై మూడు జనవరి పదిహేనున doctor K L Rao, doctor T V S Chalapathirao, Katragadda Srinivasarao, Sirisharaju మున్నగు వారు పింగళి వెంకయ్యను విజయవాడ పురవీధుల్లో ఊరేగించి ఘన సన్మానం చేసి కొంత నిధిని అందజేశారు. ఇలా పౌర సన్మానం జరిగిన ఆరు నెలలకే పంతొమ్మిది వందల అరవై మూడు జూలై నాలుగున ఎనభై ఐదవ ఏట వెంకయ్య తుదిశ్వాస విడిచాడు. తాను నిర్మించిన జాతీయ పతాక ప్రభావంతో నాడు తెల్లదొరల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన వెంకయ్య నేడు నల్లదొరల గుండెల్ని కరిగించలేకపోయాడు. భారత ప్రభుత్వం వెంకయ్య స్మారకార్థం ఒక తపాలా బిళ్ళ విడుదల చేసి చేతులు దులుపుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ ట్యాంక్ బండుపై తెలుగు ప్రముఖుల విగ్రహాలు ప్రతిష్ఠిస్తూ వెంకయ్య విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించాడు. అంతకు మిన ఆయనకు గొప్ప గౌరవం దక్కిన దాఖలాలు లేవు. దేశ చరిత్రలో ప్రత్యేక విశిష్టత కలిగిన వెంకయ్య పేరున ఏ ప్రభుత్వ సంస్థ కానీ, స్టేడియం కానీ, యూనివర్సిటీ కానీ, వ్యవసాయ సంస్థ కానీ లేవు. వెంకయ్య జయంతిని కానీ వర్ధంతిని కానీ అధికారికంగా నిర్వహించే స్థాయిలో పాలక వర్గాలు లేవు. సంతోషం. మరి భారతదేశానికే గుర్తింపు తెచ్చి ఈ భరతజాతి ఉన్నంత వరకు నిలిచియుండే జాతీయ పతాకాన్ని రూపొందించిన పింగళి వెంకయ్యకు భారతరత్న ఇవ్వకపోవడం భారతరత్న అవార్డుకే చిన్నతనం. ఈ విషయంలో ఆయన్ని గౌరవించుకోలేని పాలకులు, అలాంటి పాలకుల్లో చైతన్యం తీసుకురాలేని భారత ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రులు దురదృష్టవంతులు, అసమర్థులు కూడా. నిలుపరా నిలుపుని మువ్వన్నె జెండా, అరుణ భాస్కర కోటి కిరణాల కాంతితో ధగధగా మెరయుని ధర్మచక్రము వెలయ, నిలుపరా నిలుపుని మువ్వన్నె జెండా, నిలుపరా నిలుపుని మువ్వన్నె జెండా. నిస్వార్థ నిరాడంబర జెండా నిర్మాత నీకు నివాళులయ్యా.